Janasena అధినేత power star pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. pawan kalyan గారు జనసేన పార్టీ పెట్టి 2014లో తెలుగుదేశం బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్లి టీడీపీకి అధికారాన్ని కట్టబెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో pawan kalyan గారు ఒంటరిగా పోటీ చేసి ఓటమి పాలైన విషయం తెలిసిందే. ఇకపోతే ఏడాది ఆయన రాజకీయంగా చాలా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. 2024 ఎన్నికల కోసం కూటమి కట్టడంలో pawan kalyan కృషి చెప్పలేనిది కాదు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆయన్ని కలిసి టీడీపీతో పొత్తు ప్రకటించిన pawan kalyan ఆ తర్వాత బీజేపీతో టీడీపీని కలపడానికి చాలా పాట్లు పడిన విషయం మనకందరికీ తెలిసిందే. టీడీపీతో బీజేపీ కలవడం అనేది కేవలం pawan kalyan వల్లే జరిగింది. మరి కూటమిలో కీలకంగా వ్యవహరించిన pawan kalyan కూటమి గెలిస్తే అతనికి ఒరిగేదేమిటి? ఒక రకము కూటమి గెలిస్తే pawan kalyan ఇరిగేషన్ శాఖపై కన్నేశాడంటారు. కాదు, pawan kalyan గెలుపుని ఆస్వాదించాక ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేసిన తర్వాత క్యాబినెట్లకి ఎంటర్ అవుతారని అంటున్నారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి గురించి దేశ రాజకీయ నాయకులు ఒక పక్క స్పందిస్తూ ఉన్నారు. అదే తాజాగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan ఒక దమ్మున్న లీడర్, ఆంధ్ర ఎన్నికల్లో బాగా కష్టపడ్డారు. పిఠాపురంలో pawan kalyan గారికి హావా దేశవ్యాప్తంగా వినిపించింది, కనిపించింది కూడా. జూన్ 4న పిఠాపురంలో pawan kalyan గారు చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని నమోదు చేస్తారు అంటున్నారట అమిత్ షా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.